ప్రాణాపాయం ఉండటానికి ఏం జరిగిందని ప్రాణాపాయం ఉంటుంది ప్రాణాపాయం ఏమీ లేదు డ్రామా ఆడింది ఆ డ్రామాను రక్త కట్టించడానికి ప్రజల్లో సింపతిని క్రియేట్ చేయడానికి వాళ్ళ బాబాయిని చంపే ఒక డ్రామా ఆడాడు వాళ్ళ సొంత బాబాయిని వాళ్ళ చెల్లి ఎలా గీపెడుతుందో చూస్తున్నాం కదా మనం ఎలా గీపెడుతుందో పాపం సొంత చోదరి చిన్నాయన కొడుకే కూతురు అయితే ఏంటి వాళ్ళ తోడబుట్టిందైతే ఏంటి చెల్లి చెల్లే కదా ఆమె రాదనే ఆయన చెవులకి ఎక్కటల్లా ఇంకెవరు దక్కుద్దు ఆయనకి అవన్నీ ఉత్తి మాటలు ఈరోజు గారు కూడా మరి కొడుకుతో పాటు మరి ఈ రోజున తిరగాల్సినటువంటి ఆమె అమెరికా వెళ్ళిపోయిందని అంటున్నారు మనకైతే తెలియదు కానీ మరి ఆమె కూడా ఆడ బాబాయ్ లాంటి విషయాలు ఏదైనా జరిగి భూమి మీద ప్రాణం లేకుండా పోతాయమని భయంతో వెళ్ళిపోయిందా ఎందుకు వెళ్ళిపోయిందనేది కూడా ఒక అనుమానం ఎందుకంటే కొడుకు అధికారం కోసం అంత తాపత్రపడుతూ ఉంటే ఈమె ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్ళేంత అవసరం ఏమొచ్చిందనేది కూడా జనం అనుకుంటా ఉన్నారు జనం అనుకునే మాటలే మీకు చెప్తున్నా ఇవన్నీ కూడా డ్రామాలు సొంత బాబాయ్ని చంపిన ఇప్పుడు అరెస్ట్ చేపిలా ఈ పోలీస్ వ్యవస్థకి పవర్ లేదు ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి కర్నూలులో హాస్పిటల్లో పెట్టి ఏ రకమైనటువంటి డ్రామాలు ఆడారో మన అందరం చూసాం ఇప్పుడు భాస్కర్ రెడ్డిని బయటికి వెళ్ళమంటే నాకెందుకు నేను బయటకు వెళ్ళాలంటున్నానంట అంటే భాస్కర్ రెడ్డిని కూడా దీనిలో కార్యక్రమంగా చంపేసి పాడేస్తారేమో అనేటువంటి భయం భాస్కర్ రెడ్డి కూడా అనేది అనుమానం కలుగుతూ ఉంది ఈ రోజున రేపు జరగాలని జరిగి ఎవరన్నా పోయినా వీళ్ళ యొక్క రాజకీయం కోసం మనం ఏం ఆశ్చర్యపడక్కర్లా వాళ్ళకి చంపటం అనేది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య ఒకళ్ళ కాదు ఈ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు వాళ్ళ యొక్క అధికార దాహానికి బలైపోయారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం నా మట్టికి నా మీద నలభై ఒక్క కేసులు ఏ తప్పు చేయకోకుండా పెట్టాడు గాయం అంటే అది నేను నా కుటుంబం నా అభిమానులు నా పార్టీ వాళ్ళు పడింది నాకు తగిలింది గాయం నేను నాకు పడింది గాయం మీకేం పడింది గాయం చిన్న గీత గీసుకుని షోయం చేస్తాం తప్ప నాటకాలు ఆడతాం తప్ప కథను రక్త కట్టిద్దామని చూస్తున్నారు కానీ మీకు నోకలు చెల్లినే మీరు ఆ యొక్క రక్తి కట్టించేటువంటి పాత్రలనే మీ పాత్ర నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజానీకం లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ నూటికి నూరు పాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే వాళ్ళని నాళ్లే నమ్మలేనటువంటి అభద్రతాభావంలోకి వెళ్ళిపోయారు లేకపోతే విజయం గారు ఎందుకు వెళ్ళిపోతుంది ఈ ప్రజలు ఏమైనా జరగచ్చు వీళ్ళ సంపతి కోసం వీళ్ళని చంపించేసి చంద్రబాబు గారు చంపించారని చెప్తా రాయి తగిలితే చంద్రబాబు గారు వీళ్ళ ఇంట్లో కుక్క ఏం లేకుండా కుక్క ప్రెగ్నెంట్ అయ్యి ఉండి అది వేల లేకుండా అడ్డం పడిపోతే కూడా దీనిలో చంద్రబాబు గారు కుట్రండి అంటారు అంత దిగజారునటువంటి రాజకీయాల్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల డైరెక్షన్ ఈయన నటన ఆహా నటీనటులు ఏ విధంగా ఉన్నారా ఇంకెన్నాళ్ళు లేదు వీళ్ళకి కాలం చెల్లింది అది దగ్గరలో ఉన్నాయి అధికారం దూరం కావటానికి వీళ్ళకు కూడా ఆస్కార్ అవార్డుల కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పనిసరిగా వీళ్ళకు కూడా అలాంటి అవార్డులు వస్తాయి భాస్కర్ అవార్డులు త్వరలోనే వీళ్ళు వాళ్ళని చెప్పలేమండి ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులు అవ్వచ్చు లీడర్లు అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకోకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారం కోసం ఎవరైనా బలవచ్చు ఎవరైతే పోతే సింపతి వస్తుందని భావిస్తారో అనుమానం రాకుండా ఉంటుందో వాళ్ళు లేచిపోతారు సొంత బాబాయే లేచిపోయినప్పుడు ఇంకెవరు లేచిపోతారని అడుగుతారేంటండి అమాయకంగా సొంత బాబాయే లేచిపోయాడు ఇలా రాజకీయ దాహం కోసం దాంట్లో ఏమి నో డౌట్ ఇప్పుడు మన సున్నతమ్మ గారిని శతమిమ్మని మనం చెప్పమంటే చెప్తున్నారా నిన్ను బుధాన్ మీద ఎత్తుకుని తిప్పేరాళ్ళు నువ్వు జైల్లో ఉంటే పదహారు నెలలు నీ పార్టీని నడిపిందామే పాదయాత్ర చేసి అటువంటి దామే మాట్లాడుతుంది దానికి సమాధానం చెప్పలేరు పిల్లలు దానికేం సమాధానం చెప్పలేరు